Telugu star hero triple R చిత్రంతో ఇండియా వైజ్ క్రేజ్ సంపాదించుకున్న హీరో Ntr తొలిసారిగా బాలీవుడ్లో నటించిన చిత్రం వార్ టూ. ఈ సంవత్సరం ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూసిన ఈ సినిమాలో హృతిక్ రోషన్, Ntr కలిసి నటించారు. యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్సల్లో భాగంగా ఫ్రాంచైజీగా తెరకెక్కిన ఈ సినిమాలో Ntr కూడా నటించడంతో ఈ సినిమాపై తెలుగు ప్రేక్షకుల్లో క్రేజ్ మరింత పెరిగింది. నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది యాక్షన్ థ్రిల్లర్. మరి ఏ విధంగా ఆకట్టుకుంది, హృతిక్ అలాగే Ntr ఎంతవరకు అలరించారనేది ఒకసారి రివ్యూలో చూద్దాం. రా మాజీ ఏజెంట్ కబీర్ హృతిక్ రోషన్ దేశం దృష్టిలో ఒక ద్రోహి. రా విభాగానికి చీఫ్ అయిన కల్నల్ సునీల్ లూథ్రాకి ఒకప్పుడు నమ్మిన బంటు. అలాంటి కబీర్ రా కళ్ళు కప్పి అజ్ఞాతంలో గడుపుతాడు. ఒక కాంట్రాక్ట్లో భాగంగా జపాన్లో అత్యంత శక్తివంతమైన ఒక వ్యక్తిని అంతం చేస్తాడు. ఆ తర్వాత అతనిపై కలీ కార్టెల్ అనే ఒక అజ్ఞాతమైన సాంఘిక శక్తి కన్నువేస్తుంది. కబీర్ని తన కార్టెల్లో భాగం చేసుకుని భారతదేశాన్ని గుప్పిట్లోకి తీసుకోవాలని కలీ పన్నాగం. ఆ కార్టెల్ మొదట కబీర్కి ఒక టాస్క్ ఇస్తుంది. తనకి గాడ్ ఫాదర్ లాంటి సునీల్ లూథ్రాని అంతం చేయాలనేది ఆ టాస్క్. చెప్పినట్టే ఆ పని పూర్తి చేస్తాడు కబీర్. దాంతో కబీర్ని ఎలాగైనా పట్టుకోవాలని రా కొత్త చీఫ్ విక్రాంత్ కౌల్, అనిల్ కపూర్ అలాగే భారత ప్రభుత్వం సోల్జర్ విక్రమ్ చలపతి Ntr వీరి నేతృత్వంలో ఒక బృందాన్ని రంగంలోకి దించుతారు. ఆ బృందంలో లూథ్రా కూతురు వింగ్ కమాండర్ కావ్య లూథ్రా, కీరా అద్వానీ కూడా ఉంటుంది. మరి కబీర్ కోసం విక్రమ్ బృందం మొదలుపెట్టిన వేట ఎలా కొనసాగింది? కబీర్ దేశద్రోహిగా ఎందుకు మారాడు? అతనికి కావ్యకి ఉన్న సంబంధం ఏంటి? ఇక కబీర్ లూథ్రాని చంపడం వెనుక ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా? కబీర్కి విక్రమ్ ఎవరో తెలిసిన తర్వాత ఏం చేశాడు? కలీ కార్టెల్ వెనుకున్న అజ్ఞాత శక్తులు ఎవరు? ఈ విషయాలు తెలియాలంటే వెండి తెరపై వార్ టూ సినిమా చూడాల్సిందే. సో చెప్పాలంటే కంటెంట్ ఉన్నోడికి కటౌట్తో పనే ఉంది. సో అలాగే తన పెర్ఫార్మెన్స్తోనే సమాధానం ఇచ్చారు ఇద్దరు కూడా. ఇద్దరు స్టార్ హీరోలను బ్యాలెన్స్ చేయడం అంటే చాలా చిన్న విషయం కాదు. పైగా ఈ సోషల్ మీడియా వార్లో వార్ టూ హీరోలను బ్యాలెన్స్ చేయడం ఇంకా కష్టం. అయితే దర్శకుడు అయాన్ ముఖర్జీ ఇద్దరు స్టార్ హీరోలను యుద్ధ వీరులుగా చూపించారు. అయాన్ ముఖర్జీ కథకే ప్రాధాన్యత ఇచ్చారు తప్పితే కథానాయకులకు కాదు. యష్ రాజ్ ఫిలిమ్స్ అంటే యాక్షన్ పార్టీకి పెద్దపీట వేస్తుంటుంది. స్పై యాక్షన్ ఫిలిమ్స్కి పెట్టింది పేరు. స్పై జానర్లోనే పఠాన్, వార్, ఏక్తా టైగర్, టైగర్ జిందా హై అలాగే టైగర్ త్రీ చిత్రాలతో స్పై వరల్డ్ని క్రియేట్ చేశారు. ఈ జానర్లోనే కథలన్నీ దాదాపు ఒకే విధంగా అనిపిస్తూ ఉంటాయి. వార్ టూతో మరోసారి స్పై యూనివర్స్ని రిపీట్ చేసి యాక్షన్ ఎలిమెంట్స్ని రెట్టింపు చేశారని చెప్పాలి నిర్మాణ సంస్థ. సినిమా మొదలైంది మొదలు ఎండ్ కార్డ్ పడే వరకు హై రేంజ్ యాక్షన్ ఎపిసోడ్స్ వస్తూనే ఉంటాయి. హృతిక్తోనే కథను మొదలుపెట్టిన దర్శకుడు జపాన్ ఫైట్తో అతనికి ఒక రేంజ్ ఎలివేషన్ ఇచ్చారు. అలాగే Ntr కూడా అదిరిపోయే ఎలివేషన్ ఇచ్చారు. ఇక ఇన్ని యాక్షన్ ఎలిమెంట్స్ ఉన్నా ముఖ్యంగా వాటికి ప్రాణం పోసేది ఎమోషన్స్. వార్ టూలో హృతిక్ Ntr ఫ్లాష్ బ్యాక్ స్టోరీతో యాక్షన్ ఎపిసోడ్కి ఎమోషన్స్ జోడించారు. ఇక దునియా సలాం సాంగ్లో హృతిక్తో పోటీ పడి మరీ Ntr డ్యాన్స్ చేశారు. ఇద్దరు అదరగొట్టేశారు తెరపై. ఇక కథానాయికగా కీరా రా ఏజెంట్గా మంచి పాత్ర చేసింది. కేవలం గ్లామర్ డాల్గా మాత్రమే కాదు, యాక్షన్ పార్ట్లో భాగమైంది.
జూనియర్ Ntr తో పాటు హృతిక్ రోషన్ ఇద్దరూ అదరగొట్టేశారు. వారి పాత్రలకు తగినట్టుగా ఆకట్టుకున్నారు. అయితే ఇంతవరకు వారు చేయంది విషయాలైతే ఏమీ లేవు. అన్ని జానర్స్లో కూడా నటించారు. క్లైమాక్స్లో వారి నటన ప్రత్యేకంగా నిలిచింది. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. సో విఎఫ్ఎక్స్ షార్ట్స్ కూడా అదరగొట్టేశారు. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి చెప్పుకోవాలి, సూపర్ కిక్ ఇస్తుంది. సినిమాటోగ్రఫీ కూడా చాలా రిచ్ లుక్ని తీసుకొచ్చింది. మొత్తానికి అభిమానులకైతే ఒక సూపర్ ఫీస్ట్ అని చెప్పాలి ఈ సినిమా.